జరుగు.
ఏ జరగండి జరిగి చెప్పినాక జరిగింది.
ఎక్కడ పోయింది ఇది? నువ్వు కనబడుతున్నావు అసలు.
ఆ చూడు కెమెరా చూడు.
మందారం పెట్టుకున్నాను అక్క. చూడు మధ్యలో ఎట్లున్నదో అసలు.
అది కెమెరా అర్థం కాదు.
ఒక్కొక్కళ్ళు ఫోటోలు దిగేటప్పుడు కెమెరా చూడు. అది చూడు మన కెమెరా. ఇవాళ వద్దులే మాకు, ఇవాళ మంచిగా లేవు. ఒకరోజు మంచిగా అడ్వైజ్ చేసి మంచిగా రెడీ అయిద్దాం మేము. ఓకే
ఇవాళ వద్దంట.
అన్నయ్య, ఇవాళ ఏం తీసుకొచ్చినా అన్నయ్య అక్కడి నుంచి వస్తుంది. మా వాళ్ళని ముచ్చట
అసలు నువ్వేం అమ్మా.
ఆగట్లేదు. అయ్యో ఇప్పుడు గట్టిగా అంటే అసలు కన్నీ వస్తే చాలు కామెడీ చేద్దాం నిజంగా. అది చేయాలి, ప్రాంక్ చేయాలి.
ఏం కామెడీ ఏం చెప్పు
ప్రాంక
ఇట్లా అదే పడిపోయినట్టు పిలుస్తుంటే అన్నీ వచ్చి పట్టించుకుంటారు లేదో చూడాలి.
ఏ ఉరికొస్తాడు ఇప్పుడు కింద పడుకుంటా,
అదే ప్రాంక్ వీడియో చేయాలి ఒకసారి.
ఊరికొస్తాడా?
ఒకరోజు నిజంగా
కింద పడుకుంటా వేసుకుంటారు.
మంచం మీద నుంచి దొర్లు దొర్లు మరి వస్తాడేమో అన్న.
చేద్దాం, ఒకరోజు నిజంగా చేద్దాం అక్క, ప్రాంక్ వీడియో చేద్దాం.
చేద్దాము వచ్చినాక. కాకపోతే మా డాడీ ఉండొద్దు, మా డాడీ సీరియస్ అయిపోతారు అక్కడ.
అంటే నువ్వు డాడీ వాళ్ళు వీళ్ళు ఉండరు కదా.
మా డాడీ ఉండాడు కదా వచ్చిన తర్వాత
నీకు వచ్చి నాకు ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి ఇట్లానే చెప్తూ చెప్తూనే పడిపో, నువ్వు గట్టి గట్టిగా పిలుస్తావు అన్నీ. అసలు వీడియో అసలుకి
ఆయన వచ్చేసరికి లేసుకొచ్చుంటే నేను
వీడియో ఏం చేయాలంటే బ్యాక్ కెమెరా పెడతాను అక్క, ఫోన్ పెట్టినట్టు తెలియకుండా ఇక్కడ ఎక్కడైనా షెల్ఫ్లో కానీ ఎక్కడైనా పెట్టి చేయాలి.
పెడతా. లేదు
దూరంగా అక్కడ గోడకి పెట్టి అక్కడ పడుకో పడుకోవాలి చేయాలి.
పడేస్తాడు కొమ్మ తీసి నాకు అర్థం కావాలి.
ఇప్పుడు కాదు, అప్పుడు అప్పుడు అట్లా చేయాలంటున్నాను.
అసలు అప్పటిదానికి ఇప్పుడే
లేదంటే నేను నీ హ్యాండ్స్ పట్టుకుని కాల్ పట్టుకోవాలి.
ఎవరు హ్యాండ్స్ పట్టుకున్నారు, ఎవరు కాలు పట్టుకున్నారు,
అంట పడుకుని
నేను హ్యాండ్స్ అక్క కాళ్ళు పట్టుకుని నిజంగా ప్రాంక్ అవుతుంది.
అన్నీ అన్నీ ఒకసారి ఇట్లా అని నువ్వు చూడండి పడిపోయింది ఇట్లేదా
ఏమన్నా అసలు అంచు అక్క అన్న అంటే వన్ ఇయర్ ఎందుకుంటే వస్తాడు
ఎత్తుకుంటే కదా పట్టుకుంటే
అదంట. సైడ్ వీడియో తీసి అయిపోయి లాస్ట్ ఎక్స్పీరియన్స్ కూడా ప్రాంక్ అంటే అప్పుడు అన్ని ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉంటుందో చూడాలి. అప్పుడు
పట్టుకున్నాడు, ఎత్తేసి పోతాడు. ఎవరినైతే తెలుసు దాన్ని. నువ్వేం తిన్నావు చెప్పు ఇవాళ?
పెసరట్టు
అలానే రోజు తినకక్క.
నిన్న ఇవాళ టూ డేస్ ఏదైనా టిఫిన్ టూ డేస్ అవుతుంది.
పెద్దరంటే తిని నన్ను మొత్తం అంతా వేస్తున్నావు చూడు.
అసలు ఇప్పటిదాకా ఎంత కుట్టినాం చూడండి అసలు.
ఇదా ఫ్రంట్ బ్యాక్.
రెండు ఒకలే ఉన్నాయి.
ఇదిగో బ్యాక్ డౌన్ అవుతుంది అనమాట కొంచెం.
డౌన్ అవుతుంది, ఎక్కడ డౌన్ అవుతుంది?
బ్యాక్ డౌన్ అయిపోతుంది, బ్యాక్ బ్యాక్ డౌన్ అయిపోతుంది కదా.
మంచిగా
అయితేనే ఉందా? ఇంద నుంచి
ఆల్రెడీ ఇందాకే స్టార్ట్ చేసింది కదా.
స్టార్ట్ చేసినావు కదా అక్క, చెయ్యి. ఇట్లా వస్తుందా ఇది నీకు? అయ్యో మాకు తెలియదు కదా.
తెలీదా? ఏం చూసావు అక్క?
అయ్యో రామా, నాకేమి తెలియదండి, కుట్టేసింది అక్క, నాకేమి తెలియలేదు, చెప్పలేదు. అయ్యో
సుధా చెప్పకుండా
బ్యాక్ బ్యాక్ దిగిపోతుంది, ఫ్రంట్ ఫ్రంట్కి ఎక్కేస్తుంది
దిగిపోతుంది, ఎక్కడికి దిగిపోతుంది, ఎక్కడికి
బ్యాక్.
అక్క ఇప్పుడు హ్యాండ్ జాయిన్ చేస్తావా?
జాయిన్ చేస్తా.
ఫుల్గా నవ్వేసేది అలా స్టార్ట్ చేస్తుంది.
ఫుల్గా నవ్వుదామన్నా కూడా నవ్వలేకపోతున్నాను. ఇది వస్తుంది ఇక్కడ వస్తుంది. ఇగో హ్యాండ్స్ జాయిన్ చేసుకోండి ఫస్ట్. సుధా నువ్వు తెలియకుండా చెప్పకుండా ఏదో ప్రోటీన్ పౌడర్ తాగుతున్నట్టు నువ్వు.
అబ్బో మనకి చాయ్లు కాఫీలు పాలే పడవు.
ఎనర్జీ అది కాకుండా వాటర్లో కలుపుకొని తాగుతున్నావు.
వాటర్లోనా? ఆ ఫిల్టర్ కలుపుతున్నా.
మరి మీ పాప ఏది? ఇవాళ హుషారున్నావు బాగా, అందుకేనా హుషారు హుషారు ఉన్నావు.
పడుకుంది
ఎవరున్నారు ఇంటికాడ?
మా ఆయన వచ్చింది ఇప్పుడే. మధ్యాహ్నం చేస్తానండి ఉండి
నిన్న మా sravika కాడ డ్యాన్స్ నేర్చుకుంటాను, నేర్చుకోకు
నేర్చుకోమను.
నేర్చుకొని పోతే బాగుందిగా, నేర్పిస్తుంది.
ఇప్పుడు ఏమవుతుంది పప్ప? ఫోన్ ఇట్లా మమ్మీ చూడు పప్ప.